మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, కానీ చాలా ఇంపార్టెంట్ మనకి. దయచేసి క్రమశిక్షణతోటి శ్రద్ధగా వినాలి మీరు. నా మాటలో నిగూఢమైనటువంటి అర్థం ఉన్నది కాబట్టి మీ ముందుకున్నాను. మీకు ఇంత ఇబ్బంది అయినా ఇక్కడ కూర్చోబెట్టానంటే కారణం విన్న తర్వాత అనిపిస్తుంది. ఓకేనా? ఎవరు మాట్లాడదు, నిశ్శబ్దం ప్లీజ్. మేడం అక్కడ ఇద్దరు ముగ్గురు ఉండండి. ఆ టీచర్లు అక్కడ మధ్యలో ఉండండి, ఏదోలు అరుస్తూ ఉన్నారు. టీచర్లు అక్కడికి పోండి, అక్కడికి పోండి. ఏరి మురళీ సార్, ఏరి మురళీ సార్. సభాధ్యక్షులు, ఈ కార్యక్రమ నిర్వహణకి ముందుండి నడిపించినటువంటి సభాధ్యక్షులు తెలుగు విభాగం డి స్వరూప మేడం గారికి, ఇంతటి మంచి కార్యక్రమానికి నిర్వహణకు అనుమతినిచ్చిన వైస్ ప్రిన్సిపల్ గారికి, నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ప్రియమైన విద్యార్థులకు తెలంగాణ భాషా దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ భాషా దినోత్సవం ఈరోజు ఎందుకు జరుపుకోవాలి, మరి కాళోజీ నారాయణరావు గారి జయంతిని ఎందుకు జరుపుకోవాలి అనే విషయానికి వస్తే, రెండు వందల సంవత్సరాల క్రితం స్వాతంత్రం కోసం ఎలా అయితే పోరాటం చేశామో, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం కూడా అలానే పోరాటం చేశాం. కాళోజీ నారాయణరావు గారు ప్రముఖ రచయిత, కవి, స్వాతంత్ర సమర యోధుడు, ప్రజాకవి, తెలంగాణ వాగ్గేయకారుడిగా పిలువబడే కాళోజీ నారాయణరావు గారి జయంతిని మనం తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకుంటాం. ఎందుకు జరుపుకుంటున్నామంటే, కాళోజీ నారాయణరావు గారు ఈ తెలంగాణ రాష్ట్రానికి తెలుగు భాషకి చేసినటువంటి సేవలను గుర్తు చేసుకుంటూ తెలంగాణ భాషా దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. కాళోజీ నారాయణరావు గారు పుట్టింది కర్ణాటక రాష్ట్రంలో, కానీ పెరిగింది, విద్యాభ్యాసం పూర్తి చేసింది వరంగల్ జిల్లాలోని వడికొండ ప్రాంతంలో. విద్యార్థి దశలో ఉన్నప్పుడే కాళోజీ నారాయణరావు గారు ఒక విద్యార్థి సంఘ నాయకుడిగా ముఖ్య పాత్ర పోషించి సమాజంలో ఉన్నటువంటి సమస్యల మీద తన గళాన్ని వినిపించిండు కాళోజీ నారాయణరావు గారు. కాళోజీ యొక్క ప్రత్యేకత మీకు అందరికీ తెలిసిందే. ఎన్నో రచనలు, పుస్తకాలు, కవిత్వాలు, ప్రసిద్ధమైనటువంటి నవలలు రాసినటువంటి గొప్ప కవి, తెలంగాణ వైతాళికుడు కాళోజీ నారాయణరావు గారు.
కాళోజీ నారాయణరావు గారు కాళోజీ కథలు, ఆనా కథలు, నాగొడవ, బాపు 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 లాంటి అనేక రచనలు చేసిండు కాళోజీ నారాయణరావు గారు. నా గొడవలోనే కాళోజీ నారాయణరావు గారు అన్యాయాన్ని ఎదిరించినప్పుడే నా గొడవకి సంతృప్తి, అన్యాయాన్ని ఎదిరించిన నాడే నా గొడవకి ముక్తి ప్రాప్తి. ఎప్పుడైతే అన్యాయాన్ని ఎదిరిస్తామో అప్పుడే నా రచయిత, నా కవిత్వమైనటువంటి గొడవకి ముక్తి ప్రాప్తి లభిస్తుంది అని అన్యాయాన్ని ఎదిరించిన వాడే నాకు దైవంతో సమానం అని చెప్పినటువంటి గొప్ప కవి కాళోజీ నారాయణరావు గారు. తెలంగాణలో ఎంతోమంది కవులు ఉండొచ్చు, కానీ అన్యాయాన్ని ఎదిరించి పోరాడాలని చెప్పినటువంటి గొప్ప కవి కాళోజీ నారాయణరావు గారు. అన్యాయాన్ని ఎదిరించిన వాడు నాకు దైవంతో సమానం అని చెప్తుండే ఆయన. చెప్పండి, అక్కడ ఎంతటి గొప్ప మాట చెప్పింది చూడండి అక్కడ. దాంతోపాటు దోపిడీ చేసే ప్రాంతేతరులకి దూరం దాకా తరమాలే, ప్రాంతం వాడే దోపిడీ చేస్తే ప్రాణం తీసి పాత్రేయాలి అని చెప్పిండు. దోపిడీ చేసే ప్రాంతేతరుడికి దూరం దాకా తరమాలి, ఈ ప్రాంతం వాడే దోపిడీ చేస్తే ప్రాణం తీసి పాత్ర పెట్టాలి అన్నటువంటి గొప్ప మాట చెప్పినటువంటి కవి కాళోజీ నారాయణరావు గారు. ఒక చిన్న సీరా చుక్క లక్ష మెదళ్లకు కదలిక, ఒక చిన్న సీరా చుక్క లక్ష మెదళ్లకు కదలిక అంటే ఒక చిన్న సీరా చుక్క మన కంటికి కనిపించదు. సీరా చుక్క రాసేటప్పుడు ఆ చిన్న సీరా చుక్క కనిపించదు, కానీ ఆ చిన్న సీరా చుక్కతోటి లక్ష మెదళ్లను కదిలించేటువంటి శక్తి ఉన్నది అని చెప్పిండు ఆయన. చూడండి, ఆ సీరా చుక్కతోటి రాసేటువంటి రచన పుస్తకం ఎన్నో లక్షల మందిని మేలుకొల్పుతుంది. ఒక చిన్న సీరా చుక్క లక్ష మెదళ్లకు కదలిక, కదలిక తేవడంలో సీరా చుక్క యొక్క పాత్రను, గొప్పతనాన్ని వర్ణించిండు కవి కాళోజీ నారాయణరావు గారు. చూడండి, తెలుగు భాష గొప్పతనాన్ని వర్ణిస్తూ ఒక సమావేశంలో కాళోజీ నారాయణరావు గారు అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంటూ సకలించు ఆంధ్రుడా సావవెందుకురా, అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంటూ సకలించు ఆంధ్రుడా సావవెందుకురా. ఎన్నో భాషలు నేర్చుకుంటాం, కానీ ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టినటువంటి తెలంగాణ బిడ్డ తెలుగులో మాట్లాడకపోవడం అనేది దురదృష్టకరం, బాధాకరం అని చెప్పి అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంటూ సకలించు ఆంధ్రుడా సావెందుకురా అని చెప్పిండు కాళోజీ నారాయణరావు గారు. పుట్టుక నీది, చావు నీది, బ్రతుకంతా దేశానిది. పుట్టుక నీది, చావు నీది, బతుకంతా దేశానిది అనే మాటని చెప్పినటువంటి గొప్ప కవి కాళోజీ నారాయణరావు గారు. ప్రముఖ రాజకీయవేత్త జయప్రకాష్ నారాయణరావు గారు మరి చనిపోయిన సందర్భంలో వారి గొప్పతనాన్ని వర్ణిస్తూ చెప్పినటువంటి మాట, పుట్టుక నీది, చావు నీది, బతుకంతా దేశానికి. అన్నపు రాసులు ఒకచోట, ఆకలి మంటలు ఇంకో చోట. అన్నపు రాసులు ఒకచోట, ఆకలి మంటలు ఇంకో చోట అని చెప్పినటువంటి గొప్ప కవి కాళోజీ నారాయణరావు గారు. చూడండి, ఎటువంటి గొప్ప మాటలు చెప్పినటువంటి కవి తెలంగాణలో సాటి లేరు, సాటి రారు. అంతకుముందు తెలంగాణలో ఎంతోమంది కవులు ఉండొచ్చు, కానీ ఈ తెలంగాణ సమాజాన్ని ఉత్సాహపరచడంలో, ఉత్తేజపరచడంలో, చైతన్యపరచడంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి గొప్ప కవి కాళోజీ నారాయణరావు గారు. అటువంటి గొప్ప కవి కాళోజీ నారాయణరావు గారి జయంతిని జయంతిని తెలంగాణ భాషా దినోత్సవం జరుపుకోవడం మన అదృష్టం. ఎందుకంటే తెలంగాణలో తెలంగాణ భాషకి బడి పలుకుల భాష వద్దు, పలుకు బడుల భాష కావాలని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి కాళోజీ నారాయణరావు గారు. పాఠశాలలో మీ చప్పట్లు ఆపండి రా బాబు, ఎప్పుడు కొట్టాలో తెలియదు ఎదవలకి, ఎప్పుడు కొడితే అప్పుడు కొడతారు. గవర్నమెంట్ అంటే అంతేనా? అయ్యా నీకు దండం రా బాబు, చెప్పండి ఎప్పుడు కొట్టాలరా? ఎప్పుడు కొడితే అప్పుడు కొట్టదు. అర్థమవుతుందా? చూడండి రే, ఇక్కడ బడి పలుకుల భాష కాదు, పలుకు బడుల భాష అని ఒక మాట చెప్పిన. ఈ పదంలో మంచి నిగూఢమైనటువంటి అర్థం ఉన్నది, మన ఎదవలకు తెలియదు అది. బడి పలుకుల భాష, పలుకుబడుల భాష అంటే బడిలో చదివే భాష వేరు, రోజు పలికే భాష వేరు. మనకి ఏది కావాలి? మనకి చెప్పట్లే కావాలి. మనకి పలుకుబడుల భాష కావాలి అంటే రోజు మాట్లాడే యాసలో తెలంగాణ భాషలో మాట్లాడి మన భాష యొక్క గొప్పతనాన్ని తెలియజేసినటువంటి గొప్ప కవి కాళోజీ నారాయణరావు గారు. ఈ సందర్భంగా వారికి నివాళి అర్పిస్తూ, అంజలి ఘటిస్తూ, వారిని స్మరించుకుంటూ వారి గొప్పతనాన్ని మీకు తెలియజేసే అదృష్టం నాకు రావడం, ఇటువంటి మంచి కార్యక్రమం నిర్వహించడం మన అదృష్టంగా భావిస్తూ మంచి కార్యక్రమానికి ఆజ్యం పోసినటువంటి తెలుగు విభాగం మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి కాళోజీ నారాయణరావు గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై గవర్నమెంట్.